Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. అలాగే ఇదే నేమ్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, మీరు అక్కడ కూడా ఫాలో అవ్వచ్చు. చక్కగా ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. మీకు నచ్చినట్లయితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఈ రోజు మనం చూడబోయే sari single single colour combination sari నేను మీకు చూపిస్తున్నాను. శారీ చూడండి, మీకు ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా రిచ్గా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఓకే, మొత్తం కూడా మంచి షైనింగ్ కూడా కనిపిస్తుంది బోర్డర్స్లో. ఇది ఏంటి అంటే మనకి ఫాయిల్ ప్రింట్తో వచ్చినటువంటి డిజైన్ అన్నమాట. బోర్డర్స్లో ఈ గోల్డ్ కలర్ ఏదైతే కనిపిస్తుందో ఇది ఈ గోల్డ్ కలర్ మీకు పోకుండా కొంచెం స్ట్రాంగ్ ఉండాలి అనుకుంటే కనుక పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత వాష్ చేసే ముందు, కట్టుకున్న తర్వాత అయినా పర్లేదు కానీ వాష్ చేసే ముందు మాత్రం బ్యాక్ రివర్స్లో ఐరన్ అయితే చేయించుకోండి. ఐరన్ చేయించుకుంటే కనుక కొంచెం ఈ ఫాయిల్ ప్రింట్ అనేది పోయే అవకాశం తక్కువగా ఉంటుంది. ఓకే, ఈ శారీలో మనకి ఇది పళ్ళు ఇలా వస్తుంది. పళ్ళు ఇక్కడ ఇంత హైలైట్ చేశారు కదా అండి, బాగా షైనీ షైనీగా. సో అందుకనే ఇక్కడ మనకి ఈ పిచ్వాయి ప్రింట్ అనేది కొంచెం నార్మల్గా వచ్చింది. ఈ పిచ్వాయి ప్రింట్ డిజైన్ కూడా చూడండి మీకు ఎలా ఉంది అనేది ఒక ఐడియా వస్తుంది. కౌ డిజైన్తో మనకి ఇలా ఇచ్చారు. క్లాత్ మాత్రం మనకి మంచి ఫైన్ క్లాత్ ఉంటుందండి, సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, డౌట్ లేకుండా తీసుకోవచ్చు. మన దగ్గర సారీస్ మీ అందరికీ తెలుసు, వీలైనంత వరకు మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఇది ఇక్కడ నేను ఏదైతే బ్లౌజ్ మీకు చూపిస్తున్నానో చిన్న డాట్స్తో ఫాయిల్ ప్రింట్తో సేమ్ బ్లౌజ్ ఇక్కడ కూడా ఇచ్చారు. అంటే అన్ని శారీస్కి కూడా ఇలాగే వస్తుంది. అదే బ్లౌజ్ని నేను కుట్టించుకుని మీకు చూపిస్తున్నా. ఈ టైప్లో వచ్చింది. నేను ఇట్లా కొంచెం హ్యాండ్స్ అనేది ఇలా పెట్టించుకున్నాను. సేమ్ శారీ మళ్ళీ ఒకసారి చూపిస్తాను ఫైనల్గా. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. అలాగే ప్యాక్ చేసిన తర్వాత మేము ఫోటో పెడతాం. ఫోటో పెట్టిన తర్వాత దాని మీద ఒక డేట్ ఉంటుంది చూడండి. ఆ డేట్ నుంచి ఫైవ్ వర్కింగ్ డేస్ అయితే కనుక డిటిడిసి ఉంటుంది, టెన్ వర్కింగ్ డేస్ అయితే కనుక పోస్టల్ ఉంటుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. పార్సిల్ మాత్రం అందరికీ మేము ఫొటోస్ పెట్టేస్తాం. ఎవరికైనా రాకపోతే కనుక ఒక్కసారి మెసేజ్ చేయండి, మేము చెక్ చేసుకుని మీకు చెప్తాం. ఓకే, మీకు చెప్పిన టైం లోపు కనుక రాకపోతే కనుక ఒకసారి మీకు ఆ పార్సిల్ ఫోటో ఉంది కదా, అది జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. అది మాకు ఒకసారి పంపిస్తే మేము ఫాలో అప్ చేసి మీ ఇంటికి రీచ్ అయ్యేలాగా చేస్తాం. ఈ వీడియోకి మీరు తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Thank you, love you all.